Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెసరట్టు. పెసరట్టు బియ్యం లేకుండా అప్పటికప్పుడు వేసుకునే పెసరట్టు అంటే పెసలతో కూడా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలా వేసారనుకోండి, ఇలా అలా వేసి వస్తాయి. నానబెట్టకుండా రైస్ లేకుండా కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి, అంత టేస్ట్గా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మన గుంటూరు కాకా హోటల్ టైపులో ఈ విధంగా చేసేయండి, చాలా బాగుంటాయి పెసరట్టు అనేది. దీంట్లో కా కాంబినేషన్గా ఎర్ర చట్నీ కూడా చేశానండి. ఎర్ర చట్నీ చాలా బాగుంటుంది ఈ పెసరట్టులోకి. రెండు కాంబినేషన్గా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, ఆ రెండు వేసి ఇచ్చారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత బాగుంటాయి. పెసల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి నానబెట్టకుండా అప్పటికప్పటికి యాడ్ చేసుకొని మనం వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఎక్కువ శ్రమ కూడా లేకుండా ఉంటాయి. పెసరట్టు తినాలనిపించినప్పుడు నానబెట్టాలి, రైస్తో వేయాలని చాలామంది షుగర్ ఉన్న వాళ్ళు కూడా రైస్ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. రెండు కాంబినేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి రెండు కప్పులు పెసలు అయితే వేసుకోవాలండి. చూడండి, నీట్గా రాళ్ళు అనేవి లేకుండా చెరుక్కొని నీట్గా వేసుకోవాలి. మనకి ఎక్కడైనా రాయి అనేది తగిలింది అనుకోండి, అట్టంతా అట్లాగా బాగుండదు. ఆ విధంగా నీట్గా వేసుకున్న తర్వాత రెండుసార్లు కడిగేసేసుకోవాలి. ఇవి రెండుసార్లు కడిగేసేసుకొని చూడండి, ఆ విధంగా రెండుసార్లు కడిగేసిన తర్వాత మీరు గ్రైండర్లోనైనా కానీ మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి. గ్రైండర్లో వేసుకుంటే ఏంటంటే పిండి అనేది బాగా ఒదిగిద్ది. ఈ వాటర్ అనేవి వంపేసి మీరు మిక్సీ జార్లో వేసుకునే పని అయితే కొద్దిగా కూలింగ్ వాటర్ వేసేసుకోండి, బాగా ఒదిగిద్ది పిండి అనేది. నేనైతే గ్రైండర్లో వేసేస్తున్నానండి. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్లో వేసుకోవటమైనా మంచిది, పిండి కూడా బాగా ఒదిగిద్ది, మనకు అప్పటికప్పటికి ఈజీగా సింపుల్గా అయిపోయిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వాటర్ అనేవి వంపేసేసుకొని వేసేసుకోవాలి. ఎమ్మటే కడిగేసేస్తున్నానండి నేను, నానాల్సిన పని కూడా లేదు. చూడండి, ఆ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైతే పచ్చిమిర్చి అలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, పెసరట్టు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇందులో సన్నంగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసాను. ఈ రెండు యాడ్ చేసుకొని ఎక్కువ వాటర్ అనేవి లేకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండి అనేది మనకి టైట్గా ఉండాలి, అప్పుడే దోశ అనేది బాగా వస్తుంది. పెసరట్టు ఎక్కువ మెదకుండా పిండి అనేది కొద్ది గరుగ్గా ఉన్నప్పుడే తీసుకోండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, అలా కొద్దిగా వాటర్ వేసి పది నిమిషాలు మూత పెట్టి వదిలేసారనుకోండి, మెదిగిపోయిద్ది పిండి అనేది. పిండి మనకి పదే పది నిమిషాల్లో తయారైపోయిద్దండి పెసరపిండి అనేది. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. ఎంత ఫ్లఫీగా పిండి ఆ మాదిరిగా ఉండాలి, అంత టైట్గా, అప్పుడే మనకు దోశ అనేది బాగా వస్తుంది. లూజుగా ఉందనుకోండి పెనానికి అంటుకుపోయి మనం రైస్ వేయలేదు కాబట్టి పెనానికి అంటుకుపోయి సరిగా రాదు. ఇదంతా ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఇలా సింపుల్ వేలో అప్పటికప్పటికి వేసుకొని తిన్నారనుకోండి, విటమిన్స్ కూడా మనకి బాగా అందుతాయి పెసరట్లోకి. ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసి పక్కన పెట్టేసేసుకోవాలి.
కొద్దిగా టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి సరిపోయిద్ది. చూడండి, ఇలా పక్కన తీసి పెట్టుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి సరిపడా చూసుకొని. చూడండి, ఆ మాదిరిగా నేను ఒక టీ గ్లాస్ అయితే యాడ్ చేశానండి. కొద్దిగా టైట్గా ఉంటే పిండి అనేది చూడండి ఆ మాదిరిగా ఉండాలి. గింటి పట్టుకుంటే జారకుండా పట్టుకొని ఉండాలి పిండి అనేది. అప్పటికి మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది అయితే పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడైతే చట్నీ అయితే చేసేసుకుందామండి. ఇందులోకి ఎండుమిర్చి నానబెట్టుకున్నాను. నానబెట్టేసుకుంటే చట్నీ అనేది మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోకి ఒక రెండు ఆనియన్స్ అలా కట్ చేసేసుకోవాలి. అల్లం ముక్కలు అలా సన్నంగా తరిగేసుకోవాలండి. కొద్దిగా ఒక స్పూను కొద్దిగా ఉన్నట్టు లేనట్టు చింతపండు అలా నానబెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఒక స్పూను సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకుంటే ఏంటంటే ఈ చట్నీలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ పూర్తిగా వీలైన వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీ మనం ఏమిచ్చుకోవాల్సిన పని లేదు, ఉడకబెట్టుకోవాల్సిన పని లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే ఈ చట్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి పెసరట్లోకి. చూడండి, దీంట్లో కొద్దిగా పోపు వేసుకోవచ్చు, లేదా అలానే తినేయచ్చు. అలానే తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇంతే సింపుల్గా ఎర్ర చట్నీ అనేది చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి బెల్లం యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేను మాకు బెల్లం యాడ్ చేస్తే ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి వేయలేదండి. దీంట్లోకి లైట్గా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది బెల్లం అనేది. అలా పోపు అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చట్నీ అయితే అయిపోయిందండి. దీంట్లోకి ఇప్పుడు పెనుమైతే తీసుకొని మనం దోశ వేసేటప్పుడు కొద్దిగా వాటర్ అలా చల్లేసి వేసామనుకోండి, బాగా హీట్ మీద లేకుండా నార్మల్ మంట మీద పెట్టుకొని వేసామనుకోండి దోశ అనేది బాగా వస్తుంది. ఆ విధంగా వేసేసి ఒక గరిట తిప్పేసారనుకోండి సరిపోతుంది. లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి పిల్లలకి ఇచ్చేసారనుకోండి, చాలా అలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది దోశ అనేది, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, అలా ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు దీనికి, లైట్గా అయితే సరిపోతుంది. అలా మొత్తం కాలిన తర్వాత చూడండి, అలా వన్ సైడ్ కాల్చుకోవచ్చు, లేదా టూ సైడ్ కూడా కాల్చుకోవచ్చు అండి. అలా ఎరడాలుగా పేపర్లాగా ఎలా లేసి వస్తుందో చూడండి, అంత బాగొస్తుంది. అలా నేను వన్ సైడ్ అయితే తిప్పి చూపిస్తున్నాను ఒక దోశ అయితే. చూడండి ఎంత బాగొచ్చిందో, అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా కాలితే సరిపోయిద్ది. ఆ విధంగా కాల్చుకున్నారనుకోండి తినటానికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకో దోశ అయితే వేసి చూపిస్తున్నాను.
మనం వేసుకునేటప్పుడు అలా వాటర్ యాడ్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, దోశ అనేది బాగా లెగిసి వస్తుంది. అలా వన్ సైడ్ వేసేసుకొని ఇంకో దోశ కూడా వేసి చూపిస్తున్నా చూడండి. అలా ఒక్కోటి ఒక్కొక్కటి వేసి ఇచ్చేసారనుకోండి, అలా వేస్తుంటే అలా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పెసలతోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. పెసలతోటి రైస్ అనేవి యాడ్ చేయకుండా మనం ఈ విధంగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ రెండు రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. వన్ సైడ్ ఇందాక సైడ్ చూపించా కదా, వన్ సైడ్ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఉందండి ఈ దోశ. చూడండి ఎంత బాగా హోటల్లో తిన్నంత టేస్ట్గా ఫ్లేవర్ కూడా వస్తుంది ఈ దోశకి, అంత టేస్ట్ ఉంటుంది ఈ విధంగా చేశారనుకోండి. చూడండి ఈ విధంగా రోల్ లాగా మనం పేపర్ రోల్ లాగా వేసి అలా ప్లేట్లో వేసి ఇచ్చామనుకోండి, ఈ చట్నీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది, బాగా ఇష్టంగా తింటారు ఎవరైనా. షుగర్ వాళ్ళు కూడా చీగా తినేయచ్చండి. పిల్లలకు కూడా పెసరట్టు కూడా చాలా మంచిది కాబట్టి వారంలో ఒకసారి ఈ విధంగా వేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఆరోగ్యానికి కూడా. పెసరట్టు ఎలా ఉన్నది లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్లో చూడండి ఎంత మృదువుగా వచ్చిందో, ఎంత పల్చంగా అసలుకి ఇంకో సైడ్ కూడా కనిపించే మాదిరిగా వస్తుంది, అంత టేస్ట్గా కూడా. ఈ రెండు అద్దుకొని తిన్నారనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.